హరి ఓం. భగవద్గీత జ్ఞానయజ్ఞము మొదటి అధ్యాయంలో పదహారవ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. ఇప్పుడు అర్థాలు. కుంతీపుత్ర కుంతీపుత్రుడు, రాజా రాజైన, యుధిష్ఠిరః ధర్మరాజు, అనంత విజయం అనంత విజయమును, నకులః నకులుడు, సహదేవశ్చ సహదేవుడు, సుఘోష మణిపుష్పకౌ సుఘోష మణిపుష్పకములనే శంఖాలను. ఇప్పుడు భావం. కుంతీపుత్రుడు మహారాజైన యుధిష్ఠిరుడు అనంత విజయమనే శంఖాన్ని పూరిస్తే నకులుడు సుఘోషాన్ని, సహదేవుడు మణిపుష్పకాన్ని పూరించారు. వివరణ. ధర్మరాజు అనంత విజయము అనే శంఖాన్ని పూరించాడు. అనంత విజయం అంటే సదా విజయమును దర్శించువాడు అని అర్థము. నకులుడు సుఘోషము అనే శంఖాన్ని పూరించాడు. సుఘోషము అంటే ఇంపైన శబ్దము, శ్రావ్యమైన శబ్దము, మంగళకరమైన ధ్వని. ధర్మరాజు అనంత విజయాన్ని ఊది విజయకేతనాన్ని ఎగరవేయడం ఖాయం అని సూచిస్తే, ఆ తరువాత మంగళనాదాలతో ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించడం అక్షర సత్యం అని సుఘోషం ద్వారా నకులుడు చెప్పకనే చెబుతున్నాడు. ఇంకా సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాన్ని పూరించాడు. ధర్మరాజు అనంత విజయాన్ని పూరించాడు. విజయ సూచకంగా నకులుడు సుఘోషాన్ని వినిపించాడు. మణిమయ నవరత్న ఖచిత సింహాసనంపై ధర్మరాజు ఆసీనుడు కావడం ఒక్కటే మిగిలి ఉంది. అది కూడా జరిగి తీరుతుంది అనే సంకేతాన్నిస్తూ సహదేవుడు మణిపుష్పకాన్ని పూరించాడు. ఐదుగురు పాండవ సోదరులు దివ్యములైన ఐదు శంఖాలను పూరించారు. అన్నీ విజయ సూచకంగా మంగళకరంగా వినిపించాయి. శంఖాలు ఐదు వినిపించినా విజయం ఒక్కటే అన్నట్టుగా ఉంది. పైగా ఆ రోజు ఏకాదశి పర్వదినం కూడా ఉంది. యుద్ధభూమి చాలా పెద్దగా ఉంటుంది. కావున శంఖం రకరకాలుగా ఊది దూరంగా ఉన్న వారికి తెలియచేస్తారు. ఆ శబ్దాన్ని బట్టి వీరులు ఎలా ఉన్నారో తెలుస్తుంది. ఆపదలో ఉన్న వారిని కాపాడడానికి ప్రయత్నిస్తారు. అయితే పాండవులకైతే శంఖాలకన్నింటికీ కూడా పేర్లు ఉన్నాయి. కౌరవులు వీరికంటే ముందే శంఖాలను పూరించారు. కానీ ఒక్క శంఖమునకైనా పేరు ఉన్నట్టు వినలేదు. అవి ప్రఖ్యాతికి నోచుకోని శంఖాలు. పాండవుల శంఖాలకు పేరు ప్రఖ్యాతులున్నాయి అంటే ప్రసిద్ధమైనవని భావము. పంచ పాండవులతో పాటు పాండవ పక్షాన ఇంకా ఎవరెవరు ఏ ఏ శంఖాలను పూరించారో రేపటి రోజున తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.